Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వేసవి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర 7,200 రూపాయలు పలికింది. శనగలు క్వింటాలకు 5,550 రూపాయలు, కందులు క్వింటాలకు 7,650 రూపాయలు పలికింది. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇవ్వగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి డాక్టర్ బి రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
చెప్పండి, ముందుగల ఈ వేసవి పంటల్లో తెగుళ్ల యాజమాన్యం గురించి మనం తెలుసుకుంటాం కాబట్టి, చీడపీడల నివారణ గురించి కాబట్టి ముందుగా చెప్పండి, ఈ తిక్క ఆకుమచ్చ తెగుల నివారణ గురించి తెలియజేస్తారా? అది ఏ ఏ పంటల్లో వ్యాపించే అవకాశం కూడా ఉంటుంది?
నమస్తే అండి. మనం ప్రస్తుతం ఏంటంటే మనకిప్పుడు వేసవికాలం పంటల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. వీటిల్లో తెగుళ్ళ యాజమాన్యము మరియు పురుగుల యాజమాన్యము. ముఖ్యంగా ఏంటంటే adilabad రైతు సోదరులు ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఏమేమి ఉన్నాయంటే పంటలు మనకి జొన్న, మొక్కజొన్న ఉన్నాయండి, వేరుశనగ ఉంది, అలానే మనకు నువ్వు పంట ఉందన్నమాట. ఈ ప్రధానమైన పంటల్లో ఆశించేటటువంటి తెగుళ్ళు, దానికి సంబంధించినటువంటి పురుగుల యాజమాన్యం ఏంటని తెలుసుకుందాము. ముందుగా మనకి రబీ మనము వేసవిలో పండించేటటువంటి వేరుశనగలో మనకి ఎలాంటి రకాలైనటువంటి తెగుళ్ళు ఆశిస్తాయో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఏంటంటే తిక్క ఆకుమచ్చ తెగులు అనేది ఇప్పుడు మన పంట పూత దశలో ఉంది కాబట్టి ఆకుల మీద ఏంటంటే నల్లటి మచ్చల వలయాకారపు మచ్చలాగా ఏర్పడతాయి అన్నమాట. చిన్న చిన్న చుక్కల్లాగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే బాగా మచ్చలన్నీ ఆకుల మీద మచ్చలు ఎక్కువగా ఫామ్ అవ్వటం వల్ల ఏమవుతాయి అంటే ఫోటోసింథటిక్ యాక్టివిటీ అంటే కిరణజన్య సంయోగక్రియ తగ్గిపోయి మనకంత పోషకాలన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ తగ్గిపోయి ఆకులన్నీ కూడా మొత్తం అంతా రాలిపోవటం జరుగుతుంది. సో ఇవన్నీ నివారించుకోవటానికి ఏంటంటే మనం వేరుశనగలో క్లోరోథలానిల్ అంటారు, ఆ మందు కవచ్ అంటాం అనమాట దాన్ని. ఆ కవచ్ అనే మందుని మనం 2 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఆకుమచ్చ తెగులు అంటే ముందు దశలో వస్తుంది, తర్వాత దశలో 2 దశల్లో వస్తుంది అనమాట. ముదురాకుపచ్చ తెగులులాగా 2 దశల్లో వస్తుంది. ఆ 2 దశల్లోకి మనం క్లోరోథనాలి కవచ్ అనే మందు స్పెసిఫిక్గా పనిచేస్తుంది అనమాట.
అయితే ఈ తుప్పు తెగులు కూడా మరి ఏ పంటలో వచ్చే అవకాశం ఉంటుంది? దాని నివారణకు రైతు సోదరులు ఏం చేయాల్సి ఉంటే బాగుంటుంది అంటారు?
మనకేంటంటే ఇప్పుడు మన ఈ ఎండల తీవ్రత ఎక్కువయ్యే కొద్దీ మనకేంటంటే పంటలో త్రుప్పు తెగులు అని అంటారు, దీన్ని రస్ట్ అంటాం అనమాట. దీనికి ఇదేంటంటే పక్సీనియా అరాచిడిస్ అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఏంటంటే ఆకుల మీద అన్నీ కూడా బాగా మంచి బుడిపల్లాగా ఎరుపు రంగు గోధుమ వర్ణ మచ్చలన్నీ కూడా బాగా ఎక్కువగా కనిపిస్తాయి అనమాట. దీనివల్ల కూడా మనకేంటంటే బాగా ఆకులన్నీ కూడా ఇవన్నీ ఎర్రగా మారటం వల్ల అన్ని ఆకులు రాలిపోవటం జరుగుతుంది. మనకి పంట దిగుబడి ఆశాజనకంగా తగ్గుతుంది. కాబట్టి మనం దీనికి ఏంటంటే తగ్గించాలంటే సల్ఫర్ బేస్డ్ ఫంగిసైడ్స్ వాడుకోవాలన్నమాట. అవి ఏమన్నాయంటే మ్యాంగో జబ్బు. మ్యాంగో జబ్బు మనం 2.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకుని మనం పిచికారీ చేసుకోవాలి. లేకపోతే టెబికొనజోల్ అని అంటాము. టెబికొనజోల్ మనం 200 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వ్యాధి కారకాన్ని మనం సమర్థవంతంగా అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఈ ఇంకా దాంతోపాటుగా ఈ మొదలు కుళ్ళు నివారణ గురించి తెలియజేస్తారా? మరి అదే అసలు మొదలు కుళ్ళు అంటే ఏంటిది, అది ఎందుకు వస్తుంది కూడా చెప్పండి.
అసలు ప్రస్తుతం ఎక్కువగా పంట పొలాల్లో ఎందుకంటే ఎండాకాలం బాగా ఎండల తీవ్రత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే పంట కూడా పూత నుంచి కాత అంటే కాయలన్నీ కూడా పెగ్ ఫార్మేషన్ అనేది భూమిలో జరుగుతుంది. ఈ దశలో ముఖ్యంగా మొక్కలను ఆశించే తెగుళ్ళు మొదల కుళ్ళు తెగులు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన తెగులు.
అంటే కాండం కుళ్ళు తెగులు.
కాండం కుళ్ళు తెగులు అన్నా మొదల కుళ్ళు తెగులు అన్నా కానీ ఒకటేనండి. ఇది ఏంటంటే స్క్లిరోషియం రాల్ఫిసై అనేది దీనివల్ల ఏంటంటే మనకి దిగుబడి శాతం అనేది బాగా తగ్గుతుంది అనమాట.
ఎందుకంటే పంటలోనే మనం ఆ చెట్టు మొదట్లోనే వస్తుంది కాబట్టి దీన్ని మొదల కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు అని అన్నాం. ఇది ఎక్కువగా ఏంటంటే ముఖ్యంగా పంట మనకి 50 రోజులు, 70 రోజులు వచ్చిన తర్వాత పంటను ఎక్కువగా ఆశిస్తుంది.
ఒక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్కారం అమ్మా, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అడగండి.
నమస్తే అండి.
హలో హలో,
నమస్కారం మేడం.
కొంచెం పెద్దగా మాట్లాడండి.
లైన్లో ఉంటారా?
నమస్కారం మేడం.
ఓకే, నమస్తే అమ్మా.
వేరే ఇంకొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, లైన్లో ఉండండి,
మక్క వేసినాము.
అమ్మా.
లైన్లో ఉండండి, వేరే శ్రోతతో మాట్లాడతాను.
మక్క వేస్తే మొత్తము ఆకులన్నీ రంధ్రాలే అవుతున్నాయి దానికి.
అయితే ఏంటంటే అమ్మా, ఇప్పుడు కత్తెర పురుగు అనేది బాగా ఉధృతంగా వచ్చిందమ్మా. కత్తెర పురుగు దీనికి ఏంటంటే రాసుకోండి అమ్మా, ముందు క్లోరాంత్రనిలిప్రోల్ అంటారు.
మేడం.
ఈ క్లోరాంత్రినిప్రోల్ అనే మందుని మనము 0.4 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేయాలమ్మా. సుడులంతా కూడా బాగా మొత్తం అంతా కూడా సుడంతా బాగా తడిచిపోయేటట్టుగా మనం ఈ మందుని పిచికారీ చేయాలి.
సరే.
లేదంటే ఇంకొకటి ఇమామెక్టిన్ బెంజోయేట్ అని ఉంటుందమ్మా, అది కూడా 0.4 ml 1 litre నీటిలో కలుపుకొని మనం సుడంతా కూడా మొక్కల సుళ్ళన్నీ కూడా బాగా తడిచేటట్టుగా మనం చల్లుకున్నట్లయితే మనం ఈ కత్తెర పురుగు అనేది బాగా నివారించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకొక
మేడం, ప్రోపినోపాస్ లేకుంటే మిసైల్ కొట్టాలంటున్నారు. అయితే నేను ఎప్పుడు శాస్త్రవేత్తలను అడిగి వ్యవసాయం చేస్తాను మేడం, నేనే స్వయంగా వ్యవసాయం చేస్తాను.
అందుకే ఇది చల్లండి అమ్మ. ఇప్పుడు మీరు చెప్పారు కదమ్మా, కత్తెర పురుగు లోపల కూడా దానికి సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి అన్నమాట, పురుగుకు సంబంధించినంతా కూడా.
సరే.
సో ఇదంతా ఇంకొక మందు పేరు రాసుకోండి అమ్మా, లాంబ్డా సైహలోత్రిన్ ప్లస్ క్లోరాంత్రనిలిప్రోలు, ఈ రెండు కలిపిన మిశ్రమం ఉంటుంది.
సరే.
దాన్ని 0.4 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేయండి అమ్మా. ఇప్పుడు బాగా ఆకుల మీద ఆ రంధ్రాలు దానికి సంబంధించి అన్నీ కూడా తగ్గిపోతుందమ్మా.
రంధ్రాలు సుడి చుట్టినట్టు ఇట్లా మధ్యలో ఉన్న ఆకు ఇట్లా అడివడి సుడి చుట్టినట్టు అవుతున్నది మధ్యలో పెరిగేది దాకా.
అదేనమ్మా, ఈ కత్తెర పురుగు రోగం అని గమనించడం జరిగిందనమాట. మొక్కజొన్న జొన్నలో కూడా వస్తుంది అది. ఈ మందులు చెప్పిన ఈ మూడమ్మా, మూడు రకాలన్నమాట.
సరే సరే
క్లోరాంత్రనిలిప్రోల్ కానీ, ఇమామెక్టిన్ బెంజియేట్ కానీ, మీ మిశ్రమం కానీ, లాంబ్డా సైహలోత్రిన్ ప్లస్ క్లోరాంత్రనిలిప్రోల్ చల్లినట్లయితే మీకు బాగా నివారణ అనేది జరుగుతుందమ్మా.
సరే మేడం.
సరే అమ్మా,
సరేనండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే రండి, మళ్ళీ కాలేజీకి రండి.
సరే madam.
Thank you అమ్మా.
సరే,
మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కట్ల సతీష్, భద్రాద్రి కొత్తగూడెం.
కట్ల సతీష్ గారు, నమస్కారం అండి మీకు.
నమస్తే సార్. మేడం
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మాకు వరి వేసాం మేడం, ఎకరన్నర మేము వేసాం. అవుతుందంటే మధ్యకాలంలో కంకులు తెల్లగా అవుతాయి, ఈనింది మొత్తం, ఈని దశలో ఉంది. వచ్చిన గింజ పాలు పోసుకునే దశలో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడే అవుతుంది కాబట్టి తెల్లగా అనుకుంటున్నాం మేడం. ఆ కాండ మన కంకి పీకితే లోన పురుగు ఏదో మేస్తున్నట్టున్నది.
అదే అదే ఏంటంటే అది కాండం దొలిచే పురుగు అండి. మనం కాండం దొలిచే పురుగు రావటం వలన చాఫీ గ్రెయిన్స్ అనమాట. ఆ కంకిని మనం ఇట్లా బయటికి పట్టుకుని ఇట్లా లాంగని తెల్ల కంకులన్నీ కూడా పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు రబీ వరిలో బాగా ఉధృతి అనేది కాండం దొలిచే పురుగు వలన చాలా ఎక్కువ అవుతుంది అనమాట.
అవును మేడం.
మీకేంటంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే ఒక మందు ఉంటుంది. లేదంటే క్లోరాంత్రనిలిప్రోల్ అనే గుళికలు ఉంటాయి అన్నమాట.
మేడం. మేడం ఇప్పుడు ఈ మొత్తం ఈనింది కదా, ఈనిన దశలో గుళికలు వేసుకోవచ్చా?
ఆ గుళికలు వద్దండి, అందుకని క్లోరాంత్రనిలిప్రోల్ మందు చెప్తున్నాము, అది రాసుకోండి.
మేడం.
మందు రాయండి. 0.4 మిల్లీ లీటరు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేయండి. అప్పుడు తగ్గుతుంది, చాలా శాతం తగ్గుతుంది. కాండం దొలిచే పురుగండి మీ దానికి వచ్చింది వరిలో.
ఇప్పుడు ఎకరన్నరకి ఎంత ఇప్పుడు ఎంత ఒక హాఫ్ లీటర్ పిచికారీ చేయమంటారు మేడం?
చేయండి చేయండి. దీని ప్రకారం క్యాలిక్యులేషన్ చేసుకొని చేసుకోండి. 0.4 మిల్లీ లీటర్ 1 లీటర్ చొప్పున.
Okay madam, okay madam.
సరేనండి.
అది కాకపోతే కొంత మా పక్క రైతు ఏమవుతుంది, ఆకులు కూడా ఎర్ర మచ్చల్లో వచ్చేసి అది బాగా ఎర్రగా ఉంది.
సరే.
అది అగ్గి తెగులా లేకపోతే మామూలుగా ఇది ఏమన్నా జింకు లోపమా మేడం?
ఎట్లా అవుతుందండి? ఆకుల మీద ఎలా వచ్చినాయండి మచ్చలు?
అది చిన్న చిన్న మచ్చలు ఎర్రగా ఉన్నాయి మేడం.
మీకేం చేస్తానంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు దానికి మీరు ఫొటోస్ తీసి వాట్సాప్ పెట్టినట్లయితే అది ఏందని కరెక్ట్గా చూసిన తర్వాత మీకు ముందు చెప్తానండి.
పెద్ద
అంటే బ్లాస్ట్ కూడా రబీలో అంటే మామూలుగా ఈ వేసవి కాలంలో రబీలో ఎక్కువగా వస్తుంది బ్లాస్ట్. ఈ ఎండలో ఎక్కువ ఉధృతి ఎక్కువగా ఉంది కదా, అంత మేరకు రాకపోవచ్చు. ఏమన్నా జింకు లోపం కనుకుంటే కనుక జింక్ సల్ఫేటు 2 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పొలానికి పిచికారీ చేయండి ఒకవేళ జింకు లోపం కనుకున్నట్లయితే.
మేడం.
బట్ అది ఏందనేది మనం చూసి చెప్తాను నేను మీకు. మనకు ఫోటో పంపండి.
మేడం అయితే ఇంకొక అయితే మేడం ఇంకోటి ఏంటంటే నాకు అట్నే మా దాంట్లో అట్నే ఉంటే నేను ఏం చేసిన జింక్ సల్ఫేట్ స్ప్రే చేసిన మేడం, కంట్రోల్ బాగా అయింది మేడం, మంచి కంట్రోల్ అయింది.
ఎస్ అండి, మరి చెయ్యండి చెయ్యండి, ఇది చెయ్యండి, జింక్ సల్ఫేట్ చేయండి. ఈసారి వేసుకునేటప్పుడు వరేసుకునేటప్పుడు దుక్కిలో వేసుకోండి. ఒక చిన్న బస్తా కనుక వేసుకున్నట్లయితే జింకు లోపాన్ని కూడా మనం నివారించుకోవచ్చు అనమాట.
సరే madam, thank you madam.
సరే, ఇంకా నా నెంబర్ కూడా మీకు లాస్ట్లో ఇస్తాను, నోట్ చేసుకొని మీరు నాకు అన్నీ పెట్టండి. మీ పెడితే కనుక కరెక్ట్గా చూసి మనము చెప్తానికి ఇంకా వీలుంటుంది. ఎలా ఉన్నాయి మచ్చలు అనేది కూడా చూసి చెప్తానండి.
Okay madam, thank you madam.
మంచిదండి, మంచిది.
ధన్యవాదాలండి సతీష్ గారు.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవి పంటల్లో చీడపీడల నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. చెప్పండి, ఈ పొగాకు లద్దె పురుగు నివారణ గురించి తెలియజేస్తారా?
ఏంటంటే ఇప్పుడు పొలంలో మనం వేరుశనగ వేసిన రైతులు బాగా గమనించేది ఏంటంటే పొగాకు లద్దె పురుగును కూడా గమనిస్తున్నారండి. ఈ లద్దె పురుగు ఆశించడం వల్ల ఏంటంటే అవన్నీ పత్రహరితాన్ని, పురుగులన్నీ కూడా పత్రహరితాన్ని మొత్తం గోకి తింటాయి. అవి రాత్రిపూట చాలా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. అవి చాలా డ్యామేజ్ కలుగజేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ గోకి తినటం వల్ల ఏంటంటే ఆకులన్నీ కూడా మనకి వీన్లే బయటికి కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలని అంటే ఆ లద్దె పురుగులు అనేది చాలా తల్లి పురుగులు, పిల్ల పురుగులు అవన్నీ ఉండి కూడా ఆకుల కింద అడుగు భాగాన్ని చేరి మొత్తం అంతా చేర్చడం వల్ల ఈళ్ళు కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం వాడాల్సిన మందులు ఏంటంటే ఫ్లూబెండమైడ్ అని ఉంటుంది, అలానే నొవెలిరాన్ అనే మందులు ఉంటాయి అన్నమాట. ఈ రెండు మందుల్ని మనము మార్చి మార్చి మనం 15 రోజుల వ్యవధిలో కనుక మనం పిచికారీ చేసుకుంటే ఈ పురుగు ఉధృతి అనేది మనం తగ్గించుకోగలుగుతామండి. అదే కనుక ఫ్లూబెండమైడ్ మందు వచ్చినట్లయితే 40 మిల్లీ లీటర్లు అండి. అదే నొవలిరాన్ కనుక అయితే 200 మిల్లీ లీటర్లు. ఇవన్నీ కూడా 200 లీటర్ నీటిలో కలుపుకొని మనం ఒక ఎకరాని పొలానికి మనం పిచికారీ చేసుకోవాలండి.
ఈ బోరాన్ లోపం గురించి తెలియజేస్తారా?
ఆ బోరాన్ కూడా మనం మా శాస్త్రవేత్తలు ఏమని చెప్పారంటే కొంతమేర అక్కడక్కడ కాయలు కూడా చిట్లటం అనేది గమనిస్తున్నారంట. కాయ చిట్లటం అనేది ఎందుకు అవుతుంది అని అంటే బోరాన్ కనుక లోపం కనుక ఉంటే కనుక భూమిలో మనకి ఇలా జరుగుతుందన్నమాట. ఆ చిట్లకుండా ఉండాలని అంటే బోరాక్స్ అనేది దొరుకుతుంది, మామూలుగా షాపుల్లో దొరుకుతుంది, ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్లో. దాన్ని 10 గ్రాములు 1 లీటర్ నీటి కనుక కలుపుకొని మనం పొలంలో పిచికారీ చేస్తే అది భూమి లోపల దిగినటువంటి ఓడలు దిగుతాయి కదా, కింద కాయలు వస్తాయి కదా, ఆ కాయలన్నీ కూడా చక్కగా ఫామ్ అవటానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ బోరాన్ లోపం కూడా సరిదిద్దుకోవాలి. రైతు సోదరులు ఎవరైనా కనుక ఒకసారి ఒక చెట్టు పీక్ గమనించుకున్నట్లయితే చెట్లటం కానీ అట్లాంటివి ఏమన్నా జరుగుతుంటే కనుక మనం ఇలాంటి ప్రికాషన్స్ కూడా మనం పాటించుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామనంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవి పంటల్లో చీడపీడల నివారణ ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి, ఈ తామర పురుగుల నివారణ గురించి ఏం చేయాల్సి ఉంటుంది అంటారు?
అంటే వేరుశనగలో ఏంటంటే ఎక్కువగా వైరస్ తెగుళ్ళ ఉధృతి అనేది ఎక్కువగా గమనిస్తామండి. ఈ వైరస్ తెగుళ్ళని తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతాయి అన్నమాట. ఈ తామర పురుగులన్నీ ఏంటంటే ఎండాకాలం ఎప్పుడైతే మనకి అధిక తీవ్రత ఎక్కువైందో మనకి తెల్లదోమ కానివ్వండి, తామర పురుగులు కానివ్వండి, పేనుబంక కానివ్వండి, ఇవన్నీ ఏ పొలంలో అయినా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the crop ఆశించి అపారంగా రసాన్ని పీల్చి నష్టం చేస్తూ ఉంటాయి. ఇవి ఆశించటం వల్ల ఆకులన్నీ కూడా చిన్న చిన్నగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. వీటి నివారణ ఎలా చేయాలని అంటే ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది, దీన్ని రియేజెంట్ అంటారు. దీన్ని 200 మిల్లీ లీటర్లు 200 మిల్లీ లీటర్ మందుని మనము 200 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ ఒక ఎకరానికి పొలం అంతా కూడా బాగా తడుపుకునేటట్టు పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తామర పురుగులు అనేది నివారణ చేయటమే కాకుండా తద్వారా ఆశించేటటువంటి వైరస్ తెగుళ్ళను కూడా అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలానే ఇంకా ఏంటంటే వేరుశనగలో తెల్లదోమ అనేది కూడా బాగా మీకు చెప్పాను కదా, టెంపరేచర్స్ బాగా పెరుగుతున్నాయి, తెల్లదోమ కూడా బాగా ఆశించడం జరుగుతుంది. ఇవి ఆశించడం వల్ల మనం ఎక్కువగా పొలంలో అక్కడక్కడ పసుపు రంగు జిగురు డబ్బాలు పెట్టుకోవాలన్నమాట. పసుపు రంగు జిగురు డబ్బాలు ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే దాని ఉధృతి ఎంత ఉంది, అవన్నీ కూడా ఏ దోమ అయితే ఉందో ఆ డబ్బాలు కతుక్కుంటా ఉంటాయి అన్నమాట. సో అలానే మనం తెల్లదోమ ఉధృతి నివారించాలని అంటే మనము ముఖ్యంగా థయామిథాక్సమ్ అనేది మనం 40 నుంచి 50 గ్రాముల మందును కనుక తీసుకొని 200 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి అనేది నివారణ చేసుకుంటామండి. అలానే ట్రయజోఫాస్ అనే మందు ఉంటుందండి, దాన్ని 1.6 గ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమని ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం దోమను కానివ్వండి, తర్వాత తామర పురుగులు కానివ్వండి, ఇవన్నీ మనకి పంట ఆశాజనకంగా తగ్గిపోతుంది కాబట్టి మనం ఎప్పుడు సత్వర నివారణ చర్యలు అనేది చేపట్టాలండి. ఇందాక మనము మొదల కుళ్ళు తెగులు సగంలోనే చెప్పాను. దానికి ఏంటంటే మొదల కుళ్ళు ఆశించడం వలన ఏంటంటే మొక్కలన్నీ కూడా విపరీతంగా కిందంతా కూడా మొత్తం సమూలంగా నాశనం చేయబడుతుంది, మొక్క అంతా కూడా ఎండిపోతుంది అనమాట. మనం పీకితే కూడా తొందరగా వస్తుంది. సో మనం దీన్ని కంట్రోల్ చేయాలి అంటే మ్యాంకోజెబ్ ప్లస్ కార్బన్డైజం మిశ్రమం ఉంటుంది, దాన్ని శాఫ్ అంటామండి. దాన్ని 2.5 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని మొక్కలంతా కూడా బాగా తడిచే విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ వేరుశనగలకు సంబంధించి చీడపీడలు మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మనకు పంట దిగుబడి అనేది బాగా ఆశాజనకంగా రావడానికి అవకాశం ఉందండి.
అయితే ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఇచ్చోడ నుంచి నరేష్ అనే రైతు అడుగుతున్నారు.
ఓకే, చెప్పండి.
మేము 4 ఎకరాల నువ్వు పంట సాగు చేశాం. వాటిని ఎండబెట్టి తర్వాత ఆ నువ్వులు తలకిందులు వేసి దులిపేటప్పుడు వేలల్లో లక్షల్లో పురుగులు వస్తుంటాయి. మరి ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? ముందు జాగ్రత్తగా పురుగులు రాకుండా చేయరాదా?
అంటే పురుగులు ఇప్పుడు మనము వన్స్ మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు పురుగులు అనేవి రావటం అనేది జరుగుతుంది. మనం ఏం చేయాలి అనేది అంటే ముందు జాగ్రత్తగా మనం వచ్చిన విత్తనాన్ని అంతా కూడా బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత మనము దానికి విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేయాలి. ఒకవేళ పురుగు ఉన్నప్పటికీ మనం విత్తన శుద్ధి అనేది చేయటం వల్ల, వైట్ వ్యాక్స్ పవర్ చేయటం వలన మనకి ఏవైతే పురుగులు ఉన్నాయో, లేకపోతే ఇంకొక దానికి ఇన్సెక్టిసైడ్, ఇప్పుడు మీరు పురుగు అని అంటున్నారు కదా, ఇన్సెక్టిసైడ్ మిశ్రమం అని, ఫంజిసైడ్ ప్లస్ ఇన్సెక్టిసైడ్ మిశ్రమాన్ని కలుపుకొని మనం గనక దానికి బాగా తీసుకున్నట్లయితే మనము సీడ్ ట్రీట్మెంట్ కనుక చేసుకున్నట్లయితే దానివలన ఉన్న పైన పురుగులు కానివ్వండి, లోపల ఉన్నటువంటి శిలీంధ్రాలు కానీ బాగా తగ్గుతానికి జరుగుతానికి అవకాశం ఉందండి.
అంటే నేను కూడా చూశాను ఆయన చెప్పినట్టు ఈ నువ్వులు కట్టలు కట్టి ఎండబెడతారు. వాటిని ఎండిన తర్వాత తలకిందులు చేసి నువ్వులు రాలుస్తాయి కదా, అప్పుడు వస్తాయి.
ఆ! ఆ!
వేలల్లో వంద లక్షల పురుగులు ఉంటాయి ఒక్కొక్కసారి.
ఆ!
మరి సన్న సన్న ఉంటాయి, పెద్దవి ఉంటాయి, రెక్కల పురుగులు ఉంటాయి.
లక్షల పురుగులు స ఆ! ఆ! అవన్నీ రావాలంటే ముందు బాగా మనం శుభ్రమైన తెల్లటి బట్ట మీద కానివ్వండి, మంచిగా సూర్యరశ్మికి బాగా మనం 35, 45, 40 డిగ్రీస్‌కి రీచ్ అవుతుంది. 35 డిగ్రీస్ అయితే ఉంటుంది కాబట్టి బాగా ఎండబెట్టాలి. పురుగు ఉధృతి అనేది తగ్గాలి అనంటే ఎండ ఒకటి సూర్యరశ్మికి ఉంటాయి.
ఎంత ఎంత ఎండబెట్టినా ఉంటాయి ఆ పురుగులు.
సో, మనం ఇంకోటి నేను మీకేమని చెప్పాను, విత్తన శుద్ధి అనేది కంపల్సరీగా చేయాలి.
మొదట్లోనే.
మొదట్లోనే విత్తన శుద్ధి చేయాలి. ఒకవేళ ఇప్పుడు పురుగు ఉన్నదాన్ని మనం ఏం చేయాలనంటే దానికి కూడా విత్తన శుద్ధి చేసుకొని దాచిపెట్టుకోవాలి గోతాల్లో. సంచులకెత్తే ముందు వాటన్నిటికి శుద్ధి చేసుకున్నట్లయితే ఇప్పుడు దాని మీద ఆశించినటువంటి మీరు మిలియన్స్ ఆఫ్ పురుగులు ఉన్నాయని అంటున్నారు కదా! సో, అవన్నీ తగ్గాలంటే విత్తన శుద్ధి, దానికి ఫంజిసైడ్, ఇన్సెక్టిసైడ్. ఇన్సెక్టిసైడ్ అంటే ఏముంది, గౌచు అనే మందు ఉంటుంది. అవి రెండు కలిపి మళ్ళీ మనం దాన్ని తినటానికి వాడకూడదు. అర్థమైందండి? దాన్ని ఓన్లీ విత్తనానికి వాడే పర్పస్‌కి చేయాలి. సో, మనం విత్తనానికి వాడాలి, పురుగులు ఎక్కువగా ఉన్నాయనంటే దానికి మళ్ళీ రకరకాలైనటువంటి మనం మంచి పద్ధతులు న్యాచురల్‌గా వాటిని డ్రై చేసుకోవటము అట్లా చేసుకోవాలన్నమాట. అంతేగాని దానికి కొంచెము వేరే టైప్ అనమాట, గీ తోటి శుద్ధి చేసుకోవటం అట్లాంటివి చేయాలి. కానీ ఇట్లాంటి కెమికల్స్ వాడిని మాత్రం విత్తనాన్ని టు విత్తనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి వాడుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలండి.
మరొక రైతు ప్రశ్న అడుగుతున్నారు జైనథ్ మండలం నుంచి.
హ్మ్. హ్మ్.
రైతు పేరు వాళ్ళు రాయడం మర్చిపోయారు.
హ్మ్.
ఏమంటారంటే మా పత్తి చేనులో ఈసారి గులాబీ రంగు పురుగు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే వాటన్నిటిని కూడా మేము తీసేసాం.
హ్మ్.
తీసినప్పటికి కూడా ఆ కాయలన్నీ ఆ పొలంలోనే రాలిపోయినాయి.
హ్మ్. హుహు.
చేనంతా పత్తి పరిచినట్టుగా తెల్లగా మారిపోయింది. మరి వచ్చే పంట కాలానికి గులాబీ రంగు పురుగు రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
మొత్తం అంతా కూడా ఈ రోజంతా కూడా మా కేవీకేలో దీని గులాబీ రంగు పురుగు మీదే చాలా కూలంకుషంగా డిస్కషన్ జరిగింది. ఈవెన్ మన గుంటూరులో కూడా మన శాస్త్రవేత్తలు గుంటూరులో కూడా వెళ్తే అక్కడ గులాబీ రంగు పురుగు వలన మనకు చాలా కూడా చాలా సమస్యలు, అంటే ఒంటి మీద దద్దులు రావటం కూడా అనేది జరుగుతుంది. మనం కాబట్టి దానికి సమగ్ర సస్యరక్షణ విధానాలని కంపల్సరీగా పాటించాలన్నమాట. ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఇప్పుడంతా వేసవి కాలం వచ్చింది. మనం సమగ్రంగా వాటిని ఎంత చేసినా కానీ గులాబీ రంగు పురుగు ఒక ప్రాంతంలో వస్తే ఇంకొక ప్రాంతంలో రావట్లేదు. అలాంటప్పుడు మనం ఏంటంటే దుక్కుల్ని బాగా లోతుగా దున్నుకోవాలి ఒకటి. అది ఎప్పుడు వస్తుందో, ఎక్కడ ఉంటుందో, ఎక్కడ గుడ్లు పెడుతుందో అనేది కూడా తెలియట్లేదు అనమాట. సో మనకి సమగ్ర సస్యరక్షణ ముందు నుంచే మనం తగు జాగ్రత్తలు అనమాట. వేప నూనె కానివ్వండి, వేప కషాయం కానీ ఇట్లాంటివన్నీ కూడా న్యాచురల్గా అయ్యేటటువంటి చర్యలన్నీ కూడా పాటించుకుంటూ మనం ఇప్పుడన్నీ కూడా బాగా లోతు దుక్కులు చేసుకుంటూ దానికి సేంద్రియ పదార్థము వాడుకుంటూ క్రాప్ని, ఇప్పుడు నువ్వు పంట వేసావు, ఏం వేశారు? కాటన్ వేసావు. కాటన్ని కాకుండా వేరే పంటను వేసుకోవటం అనమాట. అంటే నువ్వు ఈ పొలాన్ని ఆల్రెడీ గులాబీ రంగు పురుగు సంబంధించిన కోసస్థ దశలో పిల్ల పురుగులన్నీ ఉంటాయి లోపల.
సో ఆ పొలాన్ని దానికి వాడకుండా ఆ పొలంలో వేరే పంటను వేసుకోవాలన్నమాట. అప్పుడు గులాబీ రంగు పురుగు అంటే పద్ధతులనే మార్చాలి, సేంద్రియ ఎరువులు వాడకం చేసుకోవాలి, మనం బయోచార్ లాంటివి ఉపయోగించి భూమినంతా పోషకాలు కనుక చేసి బాగా లోతు దుక్కులు దున్నుకొని సూర్యరశ్మికి ఆ గుడ్లన్నీ కూడా చనిపోయేటట్టుగా చేసి ఆ లోపల ఉన్నటువంటి ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోవడం వల్ల మనం ఈ పొలాన్ని వేరే దానికి ఉపయోగించుకోవాలన్నమాట. సపోజ్ మనం కందికి ఉపయోగించుకున్నామండి, కందిలో గులాబీ రంగు పురుగు ఉండదు కదా. సో అలాంటప్పుడు మనం ఇలా ఆల్టర్నేటివ్గా మనం మంచిగా వేరే రకంగా ఆలోచించి టెక్నికల్గా అలాంటి పద్ధతులు కనుక ఉపయోగిస్తే ఉధృతి అనేది గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది తగ్గడానికి దోహదపడుతుందండి.
ఈ తెల్లదోమ గురించి తెలియజేస్తారా?
దేంట్లో? ఏ క్రాప్లో?
ఏ పంటలు, ఈ వేసవి పంటల్లో ఇప్పుడు వివిధ రకాల పంటలు ఉంటాయి, ఏ పంటలో తెల్లదోమ వచ్చే అవకాశం ఉంది?
ఏ పంట అయినా తీసుకోండి, నువ్వులు తీసుకోండి, వేరుశనగ తీసుకోండి, ఏ పంట అయినా తీసుకోండి, టెంపరేచర్ పెరిగిందా ఆల్ అన్ని రసం పీల్చే పురుగులు అనమాట. తెల్లదోమ ఉధృతి ఏంటి, తామర పురుగులు ఏంటి, ఇవన్నీ రావటం వలన ఈవెన్ సోయాబీన్లో మేము ఒక సమ్మర్ క్రాప్ కూడా వేసాం. మొత్తం అంతా కూడా ఒక గ్లాసు గింజలు కూడా రాలేదన్నమాట ఒక ఎకరం పొలంలో. ఎందుకంటే తెల్లదోమ ద్వారా ఏం సంక్రమిస్తే ఇప్పుడు పెసర మినుము మీరు మంచి క్వశ్చన్ వేశారు, ఎందుకంటే అప్రాప్రియేట్ క్వశ్చన్. ఎందుకంటే పెసర మినుము అనేది చాలా మంది మన adilabad రైతాంగం వేయటం జరిగింది. దాంట్లో తెల్లదోమ ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల ఏమొస్తుంది, మాకు వచ్చేటటువంటి ఎల్లో మొజాయిక్ తెగులు వస్తుంది. సో దీనికి ఏం చేయాలి రైతు సోదరులు అంటే 10 పసుపు రంగు డబ్బాలు ఒక ఎకరానికి అమర్చుకోవాలండి. అమర్చుకుంటే ఉధృతి స్థాయి అనేది తెలుస్తుంది అనమాట. సో దాన్ని నివారణ చేయడానికి ఇందాక మీకు చెప్పుకున్నట్టుగా ట్రయోజోఫాస్ అనే మందు ఉంటుంది. దాన్ని 1.6 మిల్లీగ్రాములు 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే థయామిథాక్సమ్ అనే మందు ఉంటుంది. దాన్ని 40 నుంచి 50 గ్రాములు 1 లీటర్ నీటి కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ నివారణ అనేది చేసుకోవటానికి ఆశాజనకంగా ఉంటుంది. అవే కాకుండా డైఫెన్తురాన్ అనే మందు ఉంది. దాన్ని 1.25 గ్రాములు 1 లీటర్ నీటిలో కనుక పిచికారీ చేసుకోవాలి. అవే కాకుండా ఇంకా అందుబాటులో డైఫెన్తురాన్ ప్లస్ బైఫెన్తురిన్ అనే మందు ఉంటుంది. 1.25 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఇది తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. బట్ నేను చెప్పిన ఇన్సెక్టిసైడ్సే ఎక్కువ వాడకూడదు. ఏంటంటే పెసర మినుమని మనం తింటాం కదా, సో అలాంటప్పుడు ఏం చల్లుకోవాలంటే న్యాచురల్గా ఏం లభ్యమవుతుంది, వేప చెట్లు ఉన్నాయి, వేప గింజల కషాయం దొరుకుతుంది మనకి, వేప నూనె దొరుకుతుంది. అట్లాంటి మార్చి మార్చి కొంతమేర ఇన్సెక్టిసైడ్స్ వాడుకుంటూ కొంతమేర పెస్టిసైడ్స్ వాడాలని రైతాంగంకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈరోజంతా కూడా కేవీకేలో కిసాన్ మేళాలో జరుగుతుంటే అంతా మన కాటన్ని చాలా మెచ్చుకుంటున్నారు. సో మనం పడే పంటలన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా పెస్టిసైడ్ శాతం తక్కువగా ఉంది, చాలా టేస్ట్ఫుల్గా ఉన్నాయి, adilabad కు సంబంధించి అంతా కూడా బాగుందని అందరూ చెప్పడం జరిగింది. కాబట్టి మనం చిన్నపాటి మెళుకువలతోటి న్యాచురల్ ఫార్మింగ్ చేసుకుంటూ ప్లస్ ఆల్టర్నేటివ్గా ఫంజిసైడ్ మిశ్రమం, ఇన్సెక్ట్ మిశ్రమం కనుక చేసుకున్నట్లయితే మన రైతు సోదరులకి లాభాలని రావడానికి ఆశాజనకంగా ఉంటుందండి.
ఈ మొక్కజొన్నలో చివరి దశలో ఇప్పుడు దాదాపుగా పంట చివరి దశలో ఉన్నట్లుగా ఉంది. ఇప్పుడు ఏమైనా తెగుళ్ళు కానీ వచ్చే అవకాశం ఉంటుందా? కీటకాలు కానీ తెగుళ్ళు కానీ?
ఇప్పుడు మొన్న మా శాస్త్రవేత్తలు ఏమని చెప్పారంటే, మొన్న ఈ మధ్య కాలంలో కొంత వడగళ్ళ వానలాగా వచ్చింది మేడం అని చెప్పి చెప్తా ఉన్నారు. దానివల్ల కొంచెం ఆకుల మీద ఆకుమారు తెగుల్లాగా రావటం జరిగింది. సో దానికి కూడా కొంచెము ఇది చెప్పండి అని అంటే, ఇప్పుడు ఏంటంటే మ్యాంకో జబ్ అనే మిశ్రమం ఉంటుంది. మ్యాంకో జబ్ ప్లస్ దీన్ని శాఫ్ అని అంటాము. శాఫ్ 2.5 గ్రాములు ఒక లీటరు అంటే పైపాటుగా చల్లుకోవచ్చు, చల్లుకోపోయినా కూడా పెద్ద ఇబ్బంది ఏమి లేదు. అంటే కండె ఫామ్ అయిన తర్వాత ఆకులు మీద మచ్చ వచ్చినా కానీ ఏం పెద్ద అంత ఇంపాక్ట్ ఏమి ఉండదు అనమాట.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఫోన్ నంబర్ చెప్పండి.
99 126
99 126 55
55 843.
843.
రాజేశ్వరి నా పేరు.
9912655843, 9912655843. ధన్యవాదాలండి రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
వేసవి పంటల్లో చీడపీడల నివారణ గురించి చక్కని సలహాలు, సూచనలు ఫోన్ ప్రత్యక్ష ప్రసారంలో తెలియజేసేందుకు మీకు మరొకసారి నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. ఇది రికార్డ్ చేయబడింది కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. రేపు రాత్రి 7:15కు illuevusam కార్యక్రమంలో రెండు ముచ్చట్లుంటాయి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM.